హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్గా అయితే అయిపోయేలాగా payasam అయితే చూపించబోతున్నాను. షుగర్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లోకి ఒక గ్లాస్ సగ్గు బియ్యం అయితే వేసుకుందాము. వీటినైతే వేపుకుందాము. ఇవైతే ఐదు నుంచి ఆరు నిమిషాలు అయితే వేపితే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఇవి ఇలా వేపుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకునేద్దాము. ఇలా తీసుకునేసి ఇదే ప్యాన్లో ఒక అర స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుందాము. అది కొంచెం కరిగిన తర్వాత ఒక ఐదారు జీడిపప్పులు అలాగే ఐదారు ద్రాక్ష అయితే వేసుకొని బాగా ఎర్రగా వచ్చేదాకా వేపుకుందాము. ఇవి ఎర్రగా వచ్చిన తర్వాత వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకునేద్దాము. ఇలా తీసుకునేసి ఇదే ప్యాన్లో అయితే ఒక గ్లాసు సేమియా అయితే వేసుకొని ఇవి కూడా ఎర్రగా వచ్చేదాకా వేపుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఎర్రగా వచ్చేదాకా ఇలా వేపుకునేసి దీన్ని కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. తరువాత అదే ప్యాన్ మీద ముందుగా వేపుకున్న సగ్గుబియ్యనైతే వేసుకుందాము. ఇలా వేసుకొని రెండు నుంచి లేక మూడు గ్లాసుల వాటర్ అయితే పోసుకుందాము. ఇలా పోసుకొని బాగా ఉడకనిద్దాము. సగ్గుబియ్యము బాగా ఉడికేదాకా ఇలా చిక్కపడి బాగా ఉడికేదాకా అయితే ఉడకనిద్దాము. ఇలా సగ్గుబియ్యము ఉడికాయా లేదా అని ఇలా అయితే తెలుసుకోవచ్చు. ఒకటైతే తీసుకొని ఇలా ప్రెస్ చేయడం వల్ల మెత్తగా వచ్చిందంటే సగ్గుబియ్యం ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియానైతే దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ సేమియా ఉడికేదాకా ఉడకనిద్దాము. సేమియా అనేది చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాల్లో అయితే ఉడికిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత సేమియా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల షుగర్ అయితే తీసుకుందాము. షుగర్ని అయితే దీంట్లో వేసుకునేసి బాగా కలుపుదాము. ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల షుగర్ అయితే సరిపోతుంది కరెక్ట్గా అయితే. ఇప్పుడు షుగర్ అనేది కరిగేదాకా కలుపుకుందాము.
షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత కాచిన పాలైనా లేదా పచ్చి పాలైనా దీంట్లో అయితే పోసుకుందాము. నేనైతే కాచిన పాలైతే పోయట్లేదు, పచ్చి పాలే అయితే తీసుకున్నాను. అలాగే ఒక యాలక్కాయనైతే దంచుకొని వేసుకుందాము. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్ష అయితే వేసేసుకొని దీన్నైతే బాగా కలుపుకుందాము. ఇక్కడ నేను పచ్చిపాలు పోసాను కదా, అందుకనేసి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడకనిద్దాము. కాచిన పాలైతే ఇంతసేపు అయితే అవసరం లేదు, ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించి ఆపేసిన అయిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం semiya payasam అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, ఇలా అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. తప్పకుండా అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.